PolioFree దేశంగా ఇండోనేషియాను WHO అధికారికంగా ప్రకటించింది. నవంబర్ 19, 2025న ఈ అవుట్ బ్రేక్ ముగింపును ధృవీకరించింది. 2022లో మొదలైన circulating vaccine derived polio virus type 2 outbreak పూర్తిగా ముగిసినట్లు WHO ధృవీకరించింది. చివరి పోలియో కేసు 2024 జూన్ 27న సౌత్ పాపుయా ప్రాంతంలో నమోదైంది. అప్పటి నుంచి దేశంలో ఒక్క కొత్త కేసు కూడా రాలేదు. పర్యావరణ నమూనాల్లో కూడా వైరస్ ఆచూకీ లభ్యం కాలేదు. ఇండోనేషియా ఆరోగ్య మంత్రి బుది గునాది సదికిన్ మీడియాతో మాట్లాడుతూ, ఇది మా ఆరోగ్య కార్మికులు, తల్లిదండ్రులు, సమాజాలు చేసిన అపార కృషి ఫలితం. 2014 తర్వాత మళ్లీ పోలియో ఫ్రీ స్థితిని సాధించామని ఆనందం వ్యక్తం చేశారు. WHO Western Pacific Regional Director Piyu Kala మాట్లాడుతూ, ఇది ప్రపంచ పోలియో నిర్మూలన లక్ష్యానికి ఒక మైలురాయి. అయితే అజాగ్రత్తగా ఉండకూడదు. రొటీన్ టీకాలు 95% కవరేజీకి చేరాలి అని హెచ్చరించారు. UNICEF, Rotary International, Global Polio Eradication Initiative సహకారంతో ఈ విజయం సాధ్యమైందని అధికారులు పేర్కొన్నారు. ప్రపంచంలో ఇంకా పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లలో మాత్రమే వైల్డ్ పోలియో వైరస్ ఉంది. ఇండోనేషియా విజయం ప్రాంతీయ దేశాలకు కూడా ఆశాకిరణంగా నిలుస్తోంది.